రైట్, మనతో పాటు ఇదైతే ఈ ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం సేకరిస్తున్న భూమిలో 16,000కు పైగా ఎకరాలు సేకరిస్తుంది. ఆ భూమిలో బాధితులు మనతో మాట్లాడుతూ మనతో పాటు కోసిగి యాదగిరి గారు కూడా ఉన్నారు. అన్న, ఏంటి మీది ఎన్ని ఎకరాలు పోతుంది ఇప్పుడు?
అది 5 ఎకరాలన్నర పోతుంది అన్న.
ఏమంటున్నారు మరి పోలీసులు?
పోలీసులు పట్టుకపోయి అరెస్ట్ చేస్తూనే ఎవరు, ఏం లేదు, మాట్లాడేది మాట్లాడుకునేది లేదు. తీసుకుపోయినాక అంటే మరి ఎందుకు పట్టుకపోతున్నా అంటే ఆడ ఇంతకుముందే నాకు 18 ఎకరాల పొలం పోయింది. ఆ పొలంలో కూడా మాకు ఒక చిన్న పైసా ఇవ్వలే, ఇప్పటికి కూడా ఇవ్వలే. దాని గురించి కొట్లాడి కొట్లాడే నా పాన ఇప్పటికే మేము వేసుకు తిన్నాం. అదే పట్ట పొలం మీద ఉన్న పొలం అన్న చేసుకొని తిందామంటే ఉన్న పొలం కూడా ఇప్పుడు ఒకసారి 300 ఫీట్లు మేము అన్నం 200 ఫీట్లు ఇస్తాం, ఫ్రీ ఇస్తాం, నాకు డబ్బులు వద్దు, 200 ఫీట్లు తీసుకో, అట్లయినా సరే పైసలు ఇస్తాడు. 200 ఫీట్లు కాదు 360 ఫీట్లు తీసుకుంటాయి. ఉన్న పొలం పోయినాక మేము ఏం చేసుకుని బతకాలి? ఉన్న పొలం బాగా ఒక రైతుది కాదు, ఇద్దరిది కాదు, ఒక్కొక్క రైతుది 5-5 ఎకరాలు పోతుంది. అట్లా 45 ఎకరాలు ఈ కొంగర భూమిలో పోతుంది. ఆ రైతుకు ఎవరికి మరి ఏం కట్టిస్తారు ఏంది? సరే మాకు ఇప్పుడు ఇస్తామా, ఎకరాకు నువ్వు 50 లక్షలు ఇస్తావా, 10 ఇస్తావా, 5 ఇస్తావా అని ఏది చెప్పం లేదు, నమ్మకం లేదు. అది ఎందుకు ఇట్లా మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నామంటే లేదు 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 ఎవడు చెప్పినా మేము వినేదే లేదు అంటాడు. అంటే వినేదే లేదంటే మా భూమి ఏం పుణ్యానికి రాలే, గవర్నమెంట్ భూమిగా అసలు భూమి అయితేనే నువ్వు గుంజుకో. ఇంతకుముందే మేము పోయింది, పోయిన భూమికి దానికి ఏం కట్టేయలే. ఇప్పుడున్న పట్ట భూమి కూడా గుంజుకుంటే మళ్ళీ మేము ఏం చేసుకొని బతకాలి? మేము చేసుకున్న ఆధారమే అదేగా. మేము చేసుకునే మొత్తం రైతు మేమే చేసుకున్న భూమి మీద మేము పచ్చకూరను ఎచ్చకూరను ఇంత వరి పంట వేసుకొని బతుకుతున్నాము, గొర్రె కాసుకొని బతుకుతున్నాము మేము. ఏదో మాకేం జాబులు లేవు. మా పిల్లలు ఉన్నా కానీ ఇప్పటికీ జాబులు లేవు. ఇప్పటికీ ఏది ఒకడొకడు 15 డిగ్రీ చదివి పాస్ అయిన వాళ్ళకు లేదు, గొర్రె కాస్తున్నారు. మా నేను వస్తా ఇస్తా, కాంగ్రెస్ వస్తే ఇస్తాను, కాంగ్రెస్ వస్తే కాకులే కొడుతున్నారు. మాకు ఏమన్నా ఉందా? రైతు బంధు లేదు ఇప్పటికీ. రైతు ఏది రైతు బీమా పని చేస్తా, ఏది బ్యాంక్ రుణం చేస్తా అని అది పోయింది. 2,50,000 నేను ఇప్పటికి ఒక రూపాయి కూడా మాఫీ అయితే లేదు. మరి ఇంకా ఎన్నడూ మాఫీ చేస్తాం? మరి ఉన్న భూమి గుంజుకుంటే మరి మేము ఎట్లా బతకాలి? ఉన్న పొలాలు కాదు, ఒక్కరిది కాదు ఇద్దరిది కాదు, 10 మంది. ఒక ఆయన అయితే డాక్టర్ది, ఆయన కనీసము 3 కోట్లు పెట్టి కొన్నాడు నిన్న మొన్ననే 2 సంవత్సరాల కింద. 5 ఎకరాలు ఒక ఇంచు పొలం మిగలకుండా పోతుంది. మరి ఆయన ఏం కావాలి మరి? ఒక ఆయన 5 ఎకరాలు పోతుంది, ఒక రైతు 10 ఎకరాలు పోతుంది, ఒక ఆయన 20 ఎకరాలు పోతుంది. అట్లా మాకు మొత్తం రైతులదే పోతుందిగా. సరే భూమికి భూమి ఏమంటున్నామా, మాకు పైసలు ఏమవుతు, భూమికి భూమి తీసుకుంటాము. నువ్వు అదే కంచెల గవర్నమెంట్ వాళ్ళకి ఏం భూమికి భూమి ఇస్తున్నావా, మాకు కూడా ఇరి.
ఎవరికి? గవర్నమెంట్కి భూమి
భూమికి భూమి ఇస్తుండు, మరి మాకెందుకు ఇస్తలే? మేము అదే అడుగుతాం, మాకు పైసలు ఏమవుతుంది, మా భూమి ఎంత పోతే మాకు అంతే. ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ పొలం దగ్గర స్టేట్ గవర్నమెంట్ దగ్గర తీసుకుంటున్నావుగా, అదే భూమికి వాళ్ళు ఎట్లా తీసుకుంటున్నావు మా దగ్గర కూడా గట్టినే తీసుకో.
ఇప్పుడు గతంలో వీళ్ళు ఆల్రెడీ సేకరించిన భూమి ఉంది అని నువ్వు గతంలో పోయిన భూమి అంటున్నావు. వారు గత ప్రభుత్వం 13,000 ఎకరాలు సేకరించింది కదా, అది ఉన్నాక కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి ఎందుకు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది?
ఎందుకంటే ఇక మళ్ళీ ఆయనకు కావాలని తీసుకుంటున్నా, కావాలని. ఇప్పుడు ఆయన ఉన్నప్పుడేమో మొత్తం కోడిని అమ్ముకుంటే, ఈయననేమో మొత్తం ఉన్న బూరిని అమ్ముకుంటుండే. ఆయన గుడ్డుని అమ్ముకొని పోతే ఈయన కోడిని అమ్ముకుంటుండు. అప్పుడు గుడ్డన పెట్టేది కోడి, కానీ ఇప్పుడు కోడిని అమ్ముకున్నాక గుడ్డేడికి వెళ్ళి పడుతుంది.
రేవంత్ రెడ్డి వస్తే మాకు అందరికీ చేస్తా, న్యాయం చేస్తా, నేను వచ్చే రైతులకు మొత్తం రుణమాఫీ చేస్తా, ఏది భూమి లవణ్య భూమి ఒరిజినల్గా మారుస్తున్నాడు. మరి వచ్చే సంవత్సరం అవుతుంది, ఇంకెన్నడు మారుస్తావు? ఇప్పటికే మార్చుకోం లేదు. ఉన్న రైతుకు కూడా ఉన్న భూమే గుంజుకుంటున్నాం, ఇంకా లేని దేడికి వెళ్ళి తెచ్చి పెడుతున్నాడు ఆయన. మాకు ఉన్నానికి న్యాయం చేయమని అందరు నీకే ఓటు మీద ఓటు గుద్దిరుగా. కేసీఆర్ దొంగని నువ్వు ఆయన పెద్ద దొంగ ఈ రేవంత్ రెడ్డి. మరి ఎట్లా చెప్పు, మీరే చెప్పు. సరే ఇప్పుడు గవర్నమెంట్కి ఏమో సెంట్రల్ గవర్నమెంట్కి ఏమో భూమికి భూమి ఇస్తాను, మరి మాకు కూడా భూమికి భూమి ఇవ్వచ్చుగా. 10 కోట్లు పోతుంది ఇక్కడ, ఎకరానికి 10 కోట్లు పోతుంది.
ఎకరం
మరి 5 కోట్లు కట్టి అయినా సగం ధర కట్టి మాకు. అది లేదు ఇది లేదు, మొత్తం నేను ఏమో తీసుకొని పోతా.
డెవలప్మెంట్ చేస్తా అంటున్నారు.
ఏం డెవలప్, మాకు ఏం అవసరం లేదు డెవలప్మెంట్. ఇప్పుడు ఉన్న భూమి పోయినాక మేము ఇల్లు కట్టుకొని ఏం చేసుకుంటామన్నా? ఇప్పుడు మేము ఉన్న భూమి తీసుకొని మొత్తం మాకు ఏం లేకుంటే డెవలప్మెంట్ చేసుకొని బిల్డింగ్లలో ఏసీ రూమ్లో కూర్చుతామా? మనం కష్టం చేసుకుంటాం పొద్దున్నేసి. ఆ కష్టం చేసుకుని అయితే బతకాలిగా. ఇప్పుడే మనకేం రెక్కలు ఇరిగిపోలేదా? ఆడ కన్న రెక్కలు ఇడుచుకొని నువ్వు 8 ఎకరాలు అచ్చు కట్టుకొని వరి పండించుకుంటే ఆడికెళ్ళి లేపిండు. అన్న వస్తే మాకు అవుతుందని అన్న వస్తానే లాస్ట్కి వస్తే సిఐ గారు నన్ను 4 సార్లు జైల్లో పెట్టిండు.
నేను దేనికి?
నన్ను 4 సార్లు జైల్లో పెట్టిండు ఆ భూమి కొరకు. ఆడ కొట్లాడి కొట్లాడి ఈ అమ్మ పోతామని అని మళ్ళీ అప్పు చేసి ఈడ షెడ్ వేసుకొని బోరు వేసుకొని మళ్ళీ వరి పండిస్తే వరి పొలంలో నడి పొలంలోకెళ్ళి నువ్వు రోడ్డు తీస్తుంది, నడి పొలంలోకి వెళ్ళి రోడ్డు తీస్తుండు.
రోడ్డు తీస్తున్నా.
ఆ నడి పొలంలోకి వెళ్ళి పోయినాక ఇక మేము ఏం చేసుకొని బతకాలి? సరే తీసుకుంటా తీసుకో, మాకు ఎంత పొలం పోతుంది అంత పొలం ఇప్పి. సరే మాకు పొలమే, మాకు పైసలు ఏమొద్దు, అడుగుతలేం కదా నేను పైసలు. లేకుంటే 12 కోట్లు మార్కెట్ ఏం రేటు పోతుందో ఆ రేటు కట్టి, మార్కెట్ రేటు అయితే కట్టిస్తే అట్లనే మేము ఎలా మేము ఉంటుంటే ఇంకా
సరే, ఇప్పుడు మీకు భూములు పోతున్నాయి ఎట్లా తెలిసింది? వాళ్ళు చెప్తే తెలిసిందా లేకపోతే మీకు ఇంకెవరైనా చెప్పిలా?
ఎవడేం చెప్పలేదు మాకు.
మరి ఎట్లా?
ఈయన ప్రభుత్వము గత ప్రభుత్వం ఏం చేసిందంటే 200 ఫీట్లు అన్నాడు ఫస్ట్. సరే మేమేమనుకున్నామంటే ఇప్పుడు 100 ఫీట్ల రోడ్డు మా ఆల్రెడీ ఉంది వీడికి, ఏమో ఇక్కడ 50 అక్కడ 50 100 200 ఫీట్లు అయితే అనుకున్నాం. నువ్వు ఆ 200 ఫీట్లు ఇడిచిపెట్టి ఇలా 300 ఫీట్లు తీసుకో, 360 ఫీట్లు తీసుకున్నాక మరి మేము ఏం చేయాలి చెప్పు? నువ్వు కనీసము ఇప్పుడు రాయగల పోడు ఒక భూమి మహేశ్వరం మండలం అది.
అవును.
ఆ మండలంలో మొత్తం పట్టదారులు లేరు, మొత్తం ఒక్కబోడు భూమి, దానికి బీడు భూమి దాన్ని తీసుకుంటున్నావు.
బీడు భూమి.
వాళ్ళు ఎవరు నిన్ను అడ్డుకుంటలేడు. మీ మామదేమో జయపాల్ రెడ్డి ఉంది ఆయన సొంత భూమి, ఆ భూమిని విడిచిపెట్టి ఇతర కాలేజీని మొత్తం 4 అంతస్తుల బిల్డింగ్లు 5 అంతస్తుల బిల్డింగ్ మొత్తం కాలేజీ మొత్తం తీస్తున్నావు.
యా.
మరి మీ మామ భూమి ఎందుకు తీస్తలేవా నువ్వు?
మామనా లేక ఎట్లా?
పిల్లనిచ్చిన మామ అన్న సొంతం ఏవో జయపాల్ రెడ్డి, మరి ఆయన భూమి తీస్తలేడు. మరి ఇతరులు రైతులదేమో తీసుకుంటాడు, మళ్ళీ కాలేజీ తీస్తుండు. ఆ కాలేజ్ దాటితే మొత్తం ప్రభుత్వ భూమి, ఆ ప్రభుత్వం భూమిలో ఇష్టం ఉన్నంత దొబ్బుకుంటున్నావు. సరే వాళ్ళు అడ్డుకుంటలేరు. మరి ఉన్న భూమి అది ఇప్పుడు ఉన్న 400 ఎకరాలు కొంగరమీన ఉంది, 40 ఎకరాలు ఏమో దీనికి కలెక్టర్ ఆఫీస్ 200 ఎకరాలు ఏమో పాల్చకాన్ కంపెనీకి అమ్ముకోడు, 46 ఎకరాలు కేన్స్ కంపెనీకి అమ్ముకోడు. సరే అమ్ముకుంటూ అమ్ముకున్నవేమో సరే ఎవడో బతుకుతుండగా, మేము బతకకున్నా ఉన్నోడైనా చదువుకున్నోడైనా బతుకుతుండగా అట్లా ఇడిచిపెడుతుంది. ఉన్న పట్ట భూములు గుంజుకున్నాక మేము ఏం చేసుకొని బతకాలి మరి?
ఇప్పుడు ఈ కంపెనీలు వస్తున్నాయి, 16,000 ఎకరాలు సేకరిస్తున్నా అని తెలిసింది. సేకరిస్తుందని తెలిసి మీరు టెంట్ వేసుకుని ధర్నానేమో చేసిరు కదా, పోలీసులు ఎందుకు పట్టుకపోయింది మరి?
చేసినాము. పోలీసులు టెంటేషన్ రాలే, మేము ఎవ్వడేం లేనినాడు వచ్చిండు, అమాదానం వస్తున్నాడు, కథ మాట్లాడే టెంట్ కూడా వీక్తున్నాడు. కథ మేము వచ్చి అడ్డుకుంటాక నీదేముందంటే నువ్వు ఎవడవని గుంజాగానే కథ పోలీసులు పట్టుకొని పోతూనే ఉంది. ఎందుకంటే మేము అట్లనే నన్నే అడుగుతుండు, మా కొడుకుని అడుగుతుంది, నేను వస్తా కానీ నీది ఏముందని అడుగుతాను.
నిన్నే అడిగిండ ఉల్టా నీదేముందని?
మరి నీదేముందని వచ్చినావు? అయితే పోలీసు వాడు వస్తే డ్రెస్ మీద రావాలి, బగ డ్రెస్ మీద పెడతావు పోలీసులు. నువ్వు మూడు టీంలో పోలీసులు స్పెషల్ వాళ్ళని తెస్తావు, ఇంటి వాళ్ళని తెస్తావు, మొత్తం బగ డ్రెస్ మీద పెడతావు. లుచ్చల నీకు అంత దమ్మున పోలీసు బట్టల మీద తెచ్చి పెట్టాలి నువ్వు. ఎందుకంటే వీళ్ళు పోలీసు వాళ్ళు కాదు, దౌర్జన్యం చేస్తలేరు, రైతులే లేకనే మనం లేకనే కనిపిస్తారు వాళ్ళు. రైతులే లేక కనిపిస్తే నువ్వు కనీసము ఎవరైనా చూస్తే ఇద్దరు ముగ్గురు పోలీస్ స్టేషన్లో, ఆడిబట్ల పోలీస్ స్టేషన్లో ఏమో నాలుగు డ్రెస్ మీద ఉంటారు, కడమ మంది అంతా సివిల్ మీద ఎవరు మరి కొడతా నువ్వు ఎవరిని అడుగుతుంటావా? మాకు కూడా ఆవేశంతో ఆలం కొడితే నువ్వు అడకపో మమ్మల్ని కాల్చుదాం అనుకుంటున్నావా? మరి ఎందుకు నువ్వు అదే ప్రెషర్లోనే కానీ నువ్వు ఏ టీంలు తెచ్చినా కానీ నువ్వు డ్రెస్ మీద తీసుకురా, తీసుకొస్తే అరే వచ్చారు వాళ్ళు కూడా, మేము భయపడతామా దెంకపోతామా ఏం చేస్తామో అప్పుడు మీకు కూడా తెలుస్తుందిగా, అప్పుడు తెలియదు మీకు. అయితే మేము ఒక రోజు టెంటేసుకున్నాము, ప్రెషర్ వాళ్ళు వచ్చారు, అడిగారు మీ సమస్య ఏందయ్యా అని అడిగారు. అడిగితే అయ్యా ఇంతమంది రైతులము, ఈ భూమి పోతుంది, మా భూమి పోతుంది, మాకు ఆవేశం ఉంది, మేము వేసుకుంటున్నాం, మా భూమికి ఎంత ఇస్తారు, భూమికి భూమి ఇస్తారా లేకుంటే మాకు ఇప్పుడు మార్కెట్ రేట్ ఇస్తారా, ఏదైనా అయిందాక ఏదైనా మాట్లాడుకున్నాకనే మా భూమిలోకి రావాలి, అంతవరకు రావద్దని మేము టెంట్ వేసుకొని కూర్చున్నాం.
అవును.
సరే అన్నీ రాసుకొని పోయారు. నువ్వు 5 రోజుల దాకా మళ్ళీ మనిషి ఉండి 6వ రోజు కూడా మేము టెంట్ వేసుకుని అట్లనే కూర్చున్నాం.
ఏం
ఈయనే భూమిలో ఇదే రోడ్డు మీద కూర్చున్నాం. అట్లా కూడా మళ్ళీ 6వ రోజు నువ్వు దొంగతనానికి వచ్చి మాకు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలగా రైతులకు, ఇలా తీసుకుంటున్నామయ్యా, ఈ భూమి తీసుకుంటున్నాం, మీకు ఇంతమంది రాండి, మీ సమస్య ఏందో మేము చేస్తామని రావాలగా.
అవును.
రాడు. ఏమన్నా అంటే రైతుల భూమి గుంజుకోను, నీ రైతుల తెరువే అని అంటాడు. మరి ఇలా రైతుల తెరువు నీ రైతుల పొట్టెందుకు కొడుతుండా? సరే నువ్వు రైతు బిడ్డనే అని నువ్వు చెప్పేదేమో మనం ముందుగానే చెప్తున్నావు, రైతు బిడ్డనే నేను కూడా అంటావు. మరి ఇలా రైతు బిడ్డనే రైతులు మొత్తం కనీసం నట్టిట్లా ముంచుతున్నావు. మరి ఇలా 12 కోట్ల పోయే మార్కెట్ భూమిని నువ్వు ఏం కట్టిస్తావు? కొంకర కాలంలో 15 లక్షలు ఉంది, 3 అంతలు ఇస్తా 45 లక్షలు.
ఏది ప్రభుత్వం రేటు?
ఈడెంత ఈడెంత ఉంది? ఇలా 50,000 గతం ఉంది, Market rate 50,000 ఉంది.
Market rate.
మరి 50,000 పెట్టి నువ్వు ఇచ్చే 45,000కు 50 గదాలు జాగ వస్తలేదుగా మాకు, మరి ఎందుకు ఇవ్వాలి నీకు? మరి అదే భూమికి భూమి ఇస్తాం, మేము కూడా భూమి ఏనాటలేంగా, నీకు రోడ్ ఏమి మేము అడ్డుకుంటలేంగా, భూమికి భూమి కంచోనికి ఇస్తున్నావుగా, మరి మీ గవర్నమెంట్కి ఏమి ఇస్తున్నావుగా, మరి మేము కూడా మనుషులమేగా.
అంటే మీతో ఏం మాట్లాడలేరా? మీ భూమి పోతే నేను ఇంకో దగ్గర ఇస్తా, లేకపోతే దానికి సరైన నష్టపరిహారం ఇస్తా అని?
మాటలు లేవు, ఏదే నష్టపరాధం కాదు, ఏది కూడా ఇప్పటికి కూడా ప్రకటిస్తలేడు. ఇప్పటికి కూడా వచ్చి ఎందుకు అయ్యా నీకు భూమికి ఇది ఇస్తాము, ఇది లేదు, ఈ రూపాయి ఇస్తాం, ఈ ఆటాన్ని ఇస్తామన్న మాట కూడా ఇప్పటికి లేదు, ఇప్పటికి కూడా లేదు.
ఇప్పటికి కూడా పోలీసులు పట్టకపోయినా లేదు, ఎవడొచ్చినా లేదు.
పోలీసులు పట్టుకపోయినా రారు, పోలీసులు కాదు, స్థానిక ఎమ్మెల్యే వస్తున్నాడయ్యా మా దగ్గరికి, ఏ రంగారెడ్డి ఇప్పటికీ ఎమ్మెల్యే వచ్చి మరి ఏందా మా రైతులను ఎందుకు అరెస్ట్ చేసినావు నువ్వు?
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఏమి కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు 3 సార్లు ఓడిపోతే అన్న మంచోడు అని మేము ఓటేసి ఆదుకుంటే ఇవాళ కనీసం ఒక రైతును పట్టుకపోతే వచ్చి పలకరిస్తలేడు అంటే మరి ఈ కాంగ్రెస్ మరి ఎమ్మెల్యే మాకు ఏం చేసినట్టే?
కాంగ్రెస్ పార్టీనా ఎమ్మెల్యే?
మీరు దొంగలంత ఒకటే, దొంగలు దొంగలు ఊరు పంచుకుని ఇలా రైతుల పూట కొడతానికేనా మేము వేసింది? అందుకేనా మేము ఇప్పుడు వేసినప్పుడు మాకు కూడా న్యాయం చేయాలిగా. సరే మా ప్రజలు పోతున్నాయా, ఇప్పుడు ఈ ఓటు పోతుంది, ఇది పోతుంది, ఈ భూమికి భూమి ఇస్తారా? సరే మీరు భూమికి భూమి ఇవ్వకున్నా సరే ఎంత రేటు ఇస్తారు? ప్రైవేట్ రేటు 10 కోట్లు పోతుంది, నువ్వు 5 కోట్లు ఇస్తావా 2 కోట్లు ఇస్తావా వాళ్ళకి ఎంత ఇస్తావని ఒక మాటనే మాట్లాడాలి. ఆ మాట లేదు, ముచ్చట లేదు, ఇప్పటికి లేదు. మరి ఇక ఏమంటాం, ఇలా మొత్తము భూమి మొత్తం అయ్యా మాకు ఉన్నదే 10 ఎకరాలు, మేము అగ్వజామాలో 10 ఎకరాలు అమ్ముకున్నాం, మాకు లేక ఉన్న భూమి అయితే కాపాడుకోవాలి. మరి ఉన్న భూమి 5 ఎకరాలు పోయినాక మేము ఏం చేసుకొని బతకాలి?
ఇప్పుడు ఎట్లా మొత్తం జీవన విధానం అంతా భూమి మీదనే.
భూమి మీదనే ఉంది మరి, ఇంకా వేరే పని అయితే లేదుగా.
మరి ఇప్పుడు ప్రభుత్వం నువ్వే చెప్తున్నావు, ఇచ్చినా చెప్పినా బలవంతంగా గుంజుకుందా అంటున్నావు. ఇప్పుడు గుంజుకుంటే ఏం చేస్తావు?
గుంజుకుంటుంది మరి, గుంజుకుంటే ఏం చేస్తామంటే లేకనే చేతులు ముడుచుకొని కూర్చున్నాం. ఇక ఎవరికి చెప్పుకుందామా మా బాధ? ఇప్పుడు మనము తల్లి కొడితే అది ఎవడు బయటోడు కొడితే తల్లికి చెప్పుడు, తల్లే గుంజుకున్నాక ఇంకా బయట తల్లి తరుముతలేడా?
ఇప్పుడు గతంలో చెప్పిన ప్రచారంలో నేను కాంగ్రెస్ పార్టీ వస్తే రైతులందరికీ మంచి జరుగుతారు, రైతు రాజ్యం అన్నాడు.
ఈ అమ్మ రైతు రాజా అన్నాడు, నేను కూడా రైతు సేవకుని అన్నాడు, ముఖ్యమంత్రిని కానన్నాడు, మీతో పాటుగా నేను కూర్చున్నా అన్నాడు. ఇవాళ మరి ఎందుకు బయటికి వస్తలేడు ఈ ముఖ్యమంత్రి? ఎందుకు బయటికి వస్తలేడు అన్న? సరే ఆయన కూడా పల్లెటూరు అయింది, మాది కూడా కొడంగాలే అన్న. ఇంతకుముందు మాది కూడా కోసుకే, మాది కూడా కొడంగాలి, కొడంగాలి పక్కన మాది కోసుకే. ఆయన బంజారాయిలు, నేను కొంగాలున్నా, అంతేగాని ఆయనకు నాకు తేడా ఏం లేదు. కాకపోతే ఆయన ఎమ్మెల్యే అయినా నేను గొర్రె కాస్తున్నా.
మరి భూములు తీసుకొని నిన్ను కూడా బంజారాహిల్స్ దాంట్లో ఇల్లులో పెడతా అంటున్నావు.
మరి పెట్టమను, మరి ముందు అదే భూమి తీసుకుని అసలు 4 ఇండ్లు ఇవ్వను, అసలు 4 ఇండ్లు ఇవ్వను, అసలు 4 ఇండ్లు ఇస్తాం.
ఏది రేవంత్ రెడ్డి గున్నీళ్ళు?
మేము కూడా నీలేక ఒక అదర్బాటు వేసుకున్న కారు వేసుకొని నేను కూడా తిరుగుతాం కదా, అప్పుడు కూడా నీకు కూడా సంతోషం ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వేమో మంచిగా కద్దరబాటలు ఏసీ రూమ్లో కూర్చుంటున్నావు, మరి ఇలా ఎండనక వాననక గుర్రం కాసుకొని కష్టపడి మేము చేసుకుంటే ఉన్న భూమిని గుంజుకున్నాక మేము ఏం చేసుకొని బతకాలి? కనీసం చదువుకున్న పిల్లలకు ఇంత ఉద్యోగం కూడా లేదు.
ఇస్తా అంటున్నా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అయితే ఉద్యోగాలు ఇస్తా అంటున్నా.
ఎన్నడు ఇస్తావు? అవునా, నువ్వు ఎన్నడు చీట్ ఎన్నడైతే నువ్వు ఉంటావు? ఇయ్యాలకి సంవత్సరమా, ఇంకా 2 ఏళ్ళు అయితే వీక్తావు. ఒక సంవత్సరం ముందే నీకు ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఆ కోడ్లో నేను ఏ పని కూడా చేయని, నీకు తెలియదేముంది? ఆడ ఎన్నిసార్లు ఎమ్మెల్యే చేయలే, ఎంతమంది ముఖ్యమంత్రులను చూస్తలేవు ఆయన. నీకు ఆడికెళ్ళి పని చేయని, ఆడికెళ్ళి నువ్వు ఉంటావో పోతావు, నువ్వు వస్తావో నమ్మకేమో ఉందా? ఇలా కేసీఆర్ దొంగ అంటే కుటుంబం దొంగ అంటే మరి ఇవాళ నువ్వు నిన్నేమనాలి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కుటుంబ పాలన చేస్తున్నట్టవా?
నిన్నేమనాలి? కుటుంబ పాలన చేయకుంటే ఇప్పుడు ఏమున్నాయా? రైతులను దోసుకొని తింటుండు. ఇంకా కుటుంబ పాలన కేసీఆర్ ఏం కుటుంబం అంటే మరి నిన్నేమనాలి?
మరి రజాకారు నాన్న లేకుంటే మరి దోపిడీ దొంగ నాన్న ఏమనాలి మరి? ఇలా మర్యాదగా ఇప్పుడు ఏమంటున్నామంటే నేను ఒక్క రైతు దగ్గర కోను, నేను రాగానే 2 లక్షల ఎకరాలు ఏది ఈ భూములు 2 లక్షల రుణమాఫీ చేస్తాను అది చెప్పిండు.
రుణమాఫీ.
దాన్ని విడిచిపెట్టినాక ఇప్పుడు ఏది మన లవణ్య పట్ట 4 లక్షల ఎకరాల ఒక 50 లక్షల ఎకరాలు కేసీఆర్ చేసిన, 3 లక్షల 50 ఎకరాలు నేను రాగానే సైన్ పెడతాను.
అవును,
వచ్చే సంవత్సరమా మరి ఎందుకు ఎడతలేవా నువ్వు?
తీసుకుంటున్నారు లావణ్య పట్టాలు తీసుకొని సైన్ పెడతారు.
నువ్వు లవణ్య పట్టలు కాదు మొత్తమే గుంజుకుంటున్నావు, ఇంకా ఎవరికి పట్ట చేస్తున్నావు నువ్వు? ఉన్న భూమి గుంజుకొని ఆడ ఉన్న కమిషన్ రేటు ఏముంది? ఇలా ఒక ఊరికి పక్కనే మహేశ్వరంలో మాకు 29 లక్షల గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంటే కొంగర 15 లక్షలు ఉంది. ఆడ 3 అంతలు ఇస్తే కోటి రూపాయలు అవుతుంది, నువ్వు 3 అంతలు ఇస్తే 45 లక్షలు అవుతుంది. మరి ఆడనేమో ఇలా 3 కోట్లు పోతలేదు, ఇక్కడ 11 కోట్లు 12 కోట్లు పలుకుతుంది. మరి ఈ భూమికి ఎంత ఇస్తావు నువ్వే చెప్పు. మరి
నువ్వెంత డిమాండ్ చేస్తున్నావే?
మేమేమంటాం మార్కెట్ రేటు కట్టి, లేదంటావా లే భూమికి భూమి మాకేమొద్దు, పైసలు వద్దు, ఒక్క రూపాయి కూడా నేను అడగా. ఇదే భూమి ఉందిగా, ఈ పక్క భూమిని వ్యవసాయం భూమి నేను ఏడిచ్చినా తీసుకో, ఇదే కొంగలరా నువ్వు వ్యవసాయం చేసుకునే భూమి నాకు, నేను ఒక్క రూపాయి కూడా నాకు అవసరం కూడా లేదు, నేను వ్యవసాయం చేసుకొని పోతాను, నేను రైతునేగా, నువ్వు కూడా రైతు బిడ్డవనే మార్కెట్లోకి వచ్చావు, మరి నేను కూడా రైతు బిడ్డనేగా.
ఇంకో వ్యవసాయ భూమి ఇయ్యు నాకు.
నేనేమో మొగులు మీదకెళ్ళి ఊసిపోలే, నాకు చదువురా సందర్భం రా, మా నాయన చిన్నప్పటి సంది గుర్రగాష్టంలో వ్యవసాయం చేసుకున్నాం. మాకు 39 ఎకరాల భూమి ఉంటే పోతూనే ఉంది. లంబర్తండ కాడికి వెళ్ళి వరుస పెట్టుకుంటే ఇక కలెక్టర్ ఆఫీస్ దాకా మా పొలం మొత్తం పోతూనే ఉంది.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నీ మీదనే.
ఏది వచ్చినా నా మీద ఈయన వస్తే ఇదన్నా మాకు ఆదుకుంటాడమాట, ఇది వస్తే ఇంకా జర ఇంకా నువ్వు ఉన్న భూమినే లాక్కుంటే ఇక మేము ఎట్లా బతకాలన్నా. ఇప్పుడు సరే, ఇప్పుడు కేన్స్ కంపెనీలో ఈయన వచ్చినాక పోయింది, పోయినాక ఏమైనా న్యాయం చేస్తాడేమంటే ఇప్పటికి లేదు. మరి నేను కేసు పెట్టినా, మరి అదే మా రైతుల భూమి అయ్యా, మరి ఎందుకు గుంజుకుంటున్నావు, వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళు పని చేసుకుంటారు, మొత్తం వ్యవసాయం భూమి అని ఎందుకు మరి మాకు చేస్తలేవు ఇప్పటికీ? ఇలా 2-3 బిల్డింగ్లు కట్టిరు, 3 పొర్రు కట్టిండ్రు, మరి ఇప్పటికి నీ కళ్ళు కానొస్తలేవా? 2 సార్లు వస్తే వీడికి, మరి వీడికి 2 సార్లు వచ్చిన కొంగరకు, మరి 2 సార్లు వచ్చిన మొన్న నేను తోకగా ఈ ఫంక్షన్లోకి వచ్చి మీటింగ్ పెట్టిపోయాను, ఇంతకుముందు ఏమో పాల్స్కాన్ కంపెనీలో ఓపెన్ చేసిపోయాను.
రేవంత్ రెడ్డి.
మరి ఆ రోజు నీ కళ్ళు కానొస్తలేవా రైతుల భూమి అన్నీ అని? ఆ రోజు కూడా రైతులేగా, నువ్వు కూడా రైతు బిడ్డగా అంటున్నావుగా, మరి మేము కూడా రైతులమేగా, మేమే పటేళ్ళం కాముగా.
అవును. ఇప్పుడు ఏమంటా మరి, ఇప్పుడు రేపు మాపు సంవత్సరం అవుతుంది, ఈ సంవత్సరం లోపల అందరు రైతుల భూములన్నీ గుంజుకున్నారని నువ్వే చెప్తున్నావు. మరి రేవంత్ రెడ్డి నేం అడుగుతావు, నీకేం కావాలా?
నాకేమొద్దన్నా, మాకు భూమికి భూమి అని ఇవ్వను, లేదంటే మార్కెట్ రేటు ఏముందో అదన్నా ఇవ్వను, లేకుంటే మా చదువుకున్న పిల్లలకు ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు. నాకు ఇటుపోయి 18 ఎకరాలు పోయింది, మా నలుగురు అన్నదమ్ముల కుటుంబం ఇంచుమించు 20-25 మంది ఉన్నాం. 25 మందిలో ఒక్కరికొక కుటుంబంలో కొలువు లేదు, మను లేదు. మేము కన్న కష్టం చేసుకొని లారీలు నడిపించుకొని దుమ్ముల మబ్బులో పోయి చేసుకొని బతుకుతున్నాం. కనీసం నువ్వు వచ్చి అయ్యా మాకు ఇది ఇస్తాం, నీ కాడ భూమి పోయింది, మీ పిల్లలకు కానీ ఇప్పిస్తావు అంటలేవు. మరి ఈడు ఉన్న భూమి మరి గుంజుకుంటున్నావు, మరి భూమికి భూమి ఇస్తావా, లేకుంటే మార్కెట్ వాల్యుయేషన్ ఇస్తా, లేదంటావా ఈ ప్రభుత్వం భూమిలోకి వెళ్ళి తీసుకుంటే మీరు తిరుగు రానని కదా చెప్పు, సంతోషంగా ఉంటాం కదా.
రైట్.
అట్లా కూడా అట్లా కాదు ఇట్లా కాదు, ఏమన్నా ఉన్నదే మొత్తం లాక్కుంటా, ఉన్నదే నాకుతా, ఉన్నదే అంతా ఉడవీక్కున్నాక మరి మేము ఏం చేసుకోవాలి ఇక్కడ వచ్చేపు?
ఉన్నది కూడా వీక్తుండా?
సరే ఉన్నది ఉడవీక్కున్నాక మరి మేము ఎట్లా బతకాలన్నా? రోడ్డు మీద వేసినట్టుగా ఇలా మూసినాథ్ సుందరే పార్క్ చేస్తున్నాడు, అక్కడ పోయింది.
ఇప్పుడు
వాళ్ళని మొత్తం ఇలా నడి సముద్రంలో ముంచి వాళ్ళు ఇల్లు కూడా కొడుతున్నావు. మరి ఇలా నువ్వు వస్తే ఓటు వేస్తావు, మనందరూ నీకు సిటీలో కూడా ఓట్లు వేసిండుగా, మరి ఇలా ఓటు పెట్టును దమ్ముంటే ఇప్పుడు పెట్టవా రేవంత్ రెడ్డి?
అవును. గెలడా ఇప్పుడు పెడితే?
ఇప్పుడు పెట్టు అని చూద్దాం, ఇప్పుడు పెట్టమని చూద్దాం.
ఏ 6 గ్యారెంటీలు ఇచ్చిన అంత డెవలప్ అవుతుంది అంటుండు.
ఏ నీ అమ్మ అత్తకు 3000 కోడలకు 3000 అన్నాడు. ఇలా మరి 3000 ఎక్కడ పోయినా బస్సు పేరు పెట్టంగానే కాదు, మొగోళ్ళ మేలేదా ఆడోళ్ళు వేసినారు ఓటు, మొగోళ్ళం కూడా వేసినాక.
అవును.
సరే నువ్వు సగం టికెట్ పెట్టనుంటివి, ఇప్పుడు 50 రూపాయలు దాంట్లో 25 పెట్టనుంటి ఇస్తుంటేగా మనకేమో టికెట్, ఆడోళ్ళకేమో పూకట్లు అంటాడు. మరి అత్తకు 3000 అన్నాడు, కోడలకు 3000 అన్నాడు. మరి ఇలా మరి 3,000 ఎక్కడ పోయినామా?
ఇప్పుడు
6 గ్యారెంటీలు పెట్టి ఏ గ్యారెంటీ నువ్వు సకాలం చేసినావు?
పక్క రాష్ట్రాలు మొన్నటి వరకు ఎలక్షన్ ప్రచారం ఉండే, నేను తెలంగాణలో 6 గ్యారంటీలు ఇచ్చిన మొత్తం రుణమాఫీ అయింది, రైతు బంధు పడ్డది, అన్ని పడ్డాయి అన్నది.
అమ్మ రైతు బంధు కాదు, ఇప్పుడు నేను వస్తా, అదే మీకు ఇప్పుడు సచివాలయం దగ్గరకు వస్తా, నువ్వు ఏ నా ఎంబడిగా ఏ రాష్ట్రానికి పోతావో ఏ మండలానికి పోతావో నేను అడుగుతా. నువ్వు నిజంగా రేవంత్ రెడ్డి నీ అయ్యకో అమ్మకే ఉడితే నువ్వు ఎవరికి చేసినావో, ఏ ఊళ్ళో ఎన్ని లక్షలు చేసినావో నేను అడుగుతా. నేను అడుగుతున్నాగా ఇప్పుడు నేను అదే ఆసమి ముగర నేను నిలదీసి అడుగుతా, నువ్వు ఎవరికి చేసినావు? చేసినా అదే నీ గుడ్లు తీసి మెడకేసుకుంటా గోటీలు ఆడతా, పేగులు తీసి మెడకేస్తా, మరి నీ ఇయ్యాలి నీదేం చేసి ఆడాలి? నీ గుండె తీసి గోటీలు ఆడాలా నేను? నీ గుండె తీసి గోటీలు ఆడాలి నానే? నువ్వన్నమాట లేదు అయ్యా. నీ ముఖ్యమంత్రి అయినప్పుడు నిదానం ఉంటుంది, మాట నిలువు ఉంటుంది, దానికి ఇజ్జత్ ఉంటుంది.
అవును.
ఏమైనా పోరలేక మొత్తం సీసీడ్ వేసుకొని కుర్చీలో కూర్చున్న ముఖ్యమంత్రి నాను?
ముఖ్యమంత్రి కాదు రేవంత్ రెడ్డి.
ముఖ్యమంత్రి అయితే తెల్లబడలు ఉంటావు, ఇజ్జత్ ఉంటుందన్న. ఎవరికైనా కానీ ముఖ్యమంత్రి పదం మీద ఉన్నప్పుడు తెలివి ఉంటుంది. ఏమైనా తెల్లబట్టలు వేసుకొని సిరిచెట్టు వేసుకొని కూర్చో, నేను కూడా వస్తా, గుర్రం వస్తాను, గుర్రం కొట్టుకొని అసెంబ్లీకి వస్తా, రానిస్తాడా ఎవడన్నా?
గట్ల గట్ల గంతారం తిట్టబడితే రేవంత్ రెడ్డిని.
అదే గంతగానం తిడతామంటే అన్న, తెలుగుదేశంలో ఉన్నప్పుడు నేను కూడా అభిమానాన్ని, తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఓటు తెలుగుదేశం అభిమానంతో ఓట్లు వేసినాం. నేను ఆయనకి కాంగ్రెస్ పార్టీతో వేయలే. నేను నా జీవితంలో కూడా ఎన్నడూ కూడా కాంగ్రెస్ కోటేయలే. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఈయన ఎమ్మెల్యే గెలిచిండు. అప్పటి సంది నేను అదే తెలుగుదేశం. ఇప్పుడు తెలుగుదేశంలో వచ్చినాక ప్రతి ఒక్కడు కూడా అదే అభిమానంతో ఓటేసిండు. నాకు ఎవరు తెలుగుదేశం అని వేసిండు కానీ కాంగ్రెస్ అని ఎవరు వేయలే.
తెలుగుదేశం అని.
గుండె సాక్షి చెప్పమను, అసెంబ్లీ మీద సీటు మీద చెయ్యొచ్చు చెప్పమను. ఇలా కాంగ్రెస్ పార్టీ కాదు గెలిపించింది, తెలుగుదేశం పార్టీ ఆయనకి తెలంగాణలో సీటు వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ ఆయనకు. ఇలా కాంగ్రెస్ నుంచి వచ్చినా నేను ఏమో జాండ ఎగరేసినా అని ముఖ్యం కాదు అది. ఏడికెళ్ళి వచ్చిండు ఆయన? ప్రతి ఒక్కడు టీఆర్ఎస్లో పోయినోడు 10 రంగుల జాడ వాడతావు.
మూడు రంగుల జెండా అని పాట పాడుతున్నాను.
ఏముంది సచిన ఇప్పుడు కన్నతల్లి కట్ట గంజి పోయినాడట, సినిమా కట్ట బంగారు గాజులు చేస్తాడట.
రేవంత్ రెడ్డి
మరి ఇక నువ్వు కూడా గదే చేసినావా, నువ్వేం సుఖం చేసినావా? ఇప్పుడు సరే నేను వస్తే ఇది చేస్తాను అది చేస్తాను అంతా నమ్మి చేసినాం. ఇవాళ ఏముంది, రైతులను కాప కిందగా మీను మీ నాగా కిందంగా మాట పెట్టిండు. సస్త సావురు బిడ్డ బతికే బతుకురి, నువ్వెందుకురా నాకు నువ్వు బతికేమన్నా లాభం అయితే మరి నువ్వు వేసేందుకు మేము ఏకెందుకు నీ కోటు? కనీసం ఒక న్యాయం ఉండాలి, ఓ పద్ధతి ఉండాలి. సరే రైతులు పోతున్నావా, ఎంతమంది పోతుంది, ఏం కథ, ఏ రైతు ఎంత పోతుందో వచ్చి ఒకసారి రాను, వచ్చి చూస్తే నీకు కూడా తెలుస్తుందిగా.
అవును.
ఏడికెళ్ళి ఎంత పోతుంది, రైతులు ఏ రైతులు పోతుంది, ఏ రైతులు పోతుంది, ఈ భూమికి నియంగా డిమాండ్ భూమా, పనికిరాని భూమా? సరే పనికిరాని భూమి అయితే నీకు తీసుకో, పనికిచ్చే భూమిని కూడా తీసుకున్నాక మరి ఆ రైతు ఎట్లా బతకాలి? నువ్వు పనికిరాని భూమి అయితే వాడు దున్నాడు, రైతు బంధుకు ఆశపడు.
అవును.
ఇంతకుముందు అంటే రైతు బంధు గుట్టలకి ఇచ్చిండు, చెట్లకి ఇచ్చిండు, ఉట్టి రోడ్లకు కూడా ఇచ్చిండు కేసీఆర్. గుంట భూమి ఉన్నోనికి అమ్ముకున్నోని కూడా రైతు బంధు వేసిండు, బతుకమని వేసిండు.
బతుకుమని.
నువ్వు రైతు బంధు వేయకున్నా సరే, మాకు రుణమాఫీ వేయకున్నా సరే, మా భూమి ఎందుకు ఉంచుకుంటున్నావా? నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ మా భూమి ఎందుకు ఉంచుకుంటున్నావు? సరే నువ్వు ఇచ్చి మాకు అప్పు తీర్పాలన్నట్టు ఏం లేదు, మేము చేసుకున్న అప్పు మేమే తీర్పుకుంటాంగా, నీ పైసలు ఏం అవసరం కూడా లేదు. ఆయన కేసీఆర్ని ఎవరు అడగలే, నిన్ను కూడా ఎవరు అడుగుతలేడుగా. ఉన్న రైతుల పొట్ట కొట్టకుండా చాలుగా.
అవును.
ఉన్న రైతుల పొట్ట కొట్టకుండా మీరు మంచిగా ఉండి ఇలా మంచిగా నడిపిస్తారు, నీ దగ్గర మేమెందుకు వస్తాం?
ఇప్పుడు ఒకవైపు ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, ఇంత ఆనం ప్రభుత్వం చేస్తుంది, మరోవైపు పోలీసులే దౌర్జన్యంగా మీరు నిరసన చేసుకున్నా ఎత్తుకొని పోతుళ్ళు.
దౌర్జన్యం అంటే పోలీసు అయ్యా ఈ ఒకటే చెప్తున్నా, ఈ కాంగ్రెస్ వచ్చిన సంది ప్రతి ఎమ్మెల్యే కూడా ఏ సిఐ పనిచేస్తే ఆ సిఐనే పెట్టుకుంటుండు, ఏ పోలీసు వాడు పని చేసుకుంటే ఆ పోలీసునే పెట్టుకుంటు ఎమ్మెల్యే గారు. కనీసం ప్రభుత్వం మీద చేస్తున్న పని కానీ ఒక్కటి కూడా మనకు నిదానికి లేదు. ఎందుకు లేదంటే ఆయన చేసేది ఏముందంటే ఆయన మాట మాట్లాడిన పోలీసు.